హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి పల్నాడు జిల్లా కారంపూడిలో అయితే ఉన్నాము. శ్రీ వీర్ల అంకాలమ్మ తల్లి ఆలయంలో అయితే ఉన్నాము. ఈ ఆలయం యొక్క చరిత్ర అయితే ముందు వీడియోలో అయితే పూర్తిగా అయితే వివరంగా ఉంది. ఒకసారి అది ఓపెన్ చేసి అయితే చూడండి చరిత్ర గురించి. అదేవిధంగా ఈ వీడియోలో వచ్చేసి మనం ఈ యొక్క కారంపూడిలో జరిగే 5 రోజులు Veerala Tirunalla గురించి అయితే వివరంగా అయితే చూద్దాం. అదేవిధంగా చివరి రోజు అమ్మవారి కంటి నుంచి అయితే ఇప్పటికీ చిన్న చిన్న చుక్కలుగా అయితే నీరు కారిద్దని చెప్పారు. ఆ నీరు కారే సమయంలో అయితే పూజారి గారు చిన్న పసుపు ముద్దనైతే అక్కడ పెడతారంట. ఆ ఉంచిన తరువాత చివరిగా ఆ పసుపు ముద్దనైతే తీసి మనకి ఏదైతే తీర్థంగా ఇస్తారో భక్తులకి ఆ తీర్థంలో కలిపి అందరికైతే ఆ యొక్క తీర్థాన్ని అయితే ఇస్తారని చెప్పారు పూజారి గారు. ఆ వివరం గురించి, ఆ 5 రోజులు జరిగే తిరునాళ్ళ మహోత్సవం గురించి ఈ వీడియోలో పూర్తిగా అయితే విందాం. అదేవిధంగా ముందు వీడియోలలో ప్రతి ఆలయం గురించి అయితే మన యొక్క ఛానల్లో అయితే ఉంటుంది. మన ఛానల్ అయితే ఒకసారి ఓపెన్ చేసి అన్ని వీడియోలు అయితే చూడండి.
పోతాడు బ్రహ్మనాయుడు. యుద్ధం తర్వాత గుత్తికొండ బిడంలోకి వెళ్ళిపోతాడు. ఈ 5 రోజులు మనం ఎలా జరుపుకుంటామంటే, మొదటి రోజు రాచగావు అంటారు, రెండో రోజు రాయబారం, మూడో రోజు మందపోరు, నాలుగో రోజు కోడిపోరు, ఐదో రోజు కల్లిపాడు. రాచగావు అంటే గావు పట్టడం. గావు పట్టడం అంటే ఆ రోజు పోతురాజు ఒక పొట్టేలుని తన నోటితోటి మెడకాయ కొరికి చంపేయటం అనమాట. మెడ కొరికి చంపేయటం గావు పట్టడం అంటే. ఆ మెడ కొరికి చంపేసే ఆచారాన్ని ఇప్పుడు తీసేశారు. ఎందుకంటే జంతు బలి నిషేధం కాబట్టి ఇప్పుడు కేవలం నిమ్మకాయలను మాత్రమే పిండేస్తున్నారు. పోతుని బలి ఇవ్వటం అనేది ఆచారం తీసేశారు ఇప్పుడు. ఆ రోజు రాచగావు గావు పట్టడంతో తిరునాళ్ళు స్టార్ట్ అవుద్ది. రెండో రోజు రాయబారం, అలరాజు రాయబారాన్ని పంపించి ఎలా ప్రాణాలు కోల్పోతాడో అది ఆ ఘట్టాలని వీరగాథల రూపంలో గాయకులు ప్రతిరోజు కూడా ఇక్కడ గానం చేస్తూ ఉంటారు, ఆలపిస్తూ ఉంటారు. ఆ రోజు చక్కగా ఆ రాయబార ఘట్టాలు మొత్తం చూపిస్తూ ఉంటారు. మూడో రోజు మందపోరు. మందపోరు అంటే మనకి మహాభారతంలో కూడా మందపోరు ఉంది. ఆవుల కోసం, ఆవుల మంద కోసం విరాట్ రాజు మీద దండెత్తుతారు కౌరవులు. ఆ మందపోరులో అర్జునుడు స్త్రీ రూపంలో ఉండి కూడా వచ్చి ఆ రోజుకి వాళ్ళకి అజ్ఞాతవాసం అయిపోవటం వల్ల ఆయన నిజ రూపాన్ని ధరించి వాళ్ళని ఓడించి, కౌరవులను ఆ రోజు ఓడించి ఆవుల మందను కాపాడి విరాట్ రాజుని ఎట్లయితే ఆయన పరువు కాపాడతాడో, ఇక్కడ కూడా మందపోరు రోజు బ్రహ్మనాయుడు తన సాహసంతో వాళ్ళని ఎదురొడ్డి వాళ్ళని ఈ వైపు రానికుండా ఆపటం జరుగుతుంది. ఆ ఘట్టాలని అదే రోజున మందపోరు రోజున బ్రహ్మనాయుడు అన్ని మతాల వారిని ఒకే చోట చేర్చి అందరినీ పరమత సహనం పాటించాలి, మనందరం ఒకటే, మనుషులు అనే వాళ్ళందరూ ఒకటేనని చెప్పిన ఉద్దేశంతో అందరినీ ఒకచోట కూర్చోబెట్టి చాపకూడు, చాపకూడు అంటే అన్ని మతాల వాళ్ళు ఒకే పంక్తిలో కూర్చొని భోజనం చేయటం, ఒకే పంక్తిలో కూర్చొని భోజనం చేయటం అనే ఆచారం ఆ రోజు ఆయన ప్రవేశపెట్టాడు. అది చాలా గొప్ప సంస్కరణ అనమాట. అది ఇప్పటికి కూడా కొనసాగడం అనేది గొప్ప విశేషం. ఎందుకంటే ఈ రోజుకి కూడా కొన్ని కులాలను మనం టచ్ చేయడానికి కూడా ఇష్టపడని ఈ రోజుల్లో ఒక కొంతమంది ఎవరైతే నిమ్మన కొనాలని చెప్పుకుంటున్నారో వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకొని చక్కగా ఆయన భోజనం వాళ్ళతో పాటు చేయటం, వాళ్ళకి భోజనం పెట్టడం, తన భోజనం వాళ్ళతో తీసుకోవటం, అట్లా అది కూడా వీళ్ళు హేళనగా మాట్లాడతారు. ఇది కావాలని వాళ్ళలో పేరు తెచ్చుకోవడం కోసం ఇలా చేస్తున్నాడని చెప్పని అన్నారని చెప్పని ఆయన దళిత పుత్రుడైన కన్నమదాసుని, కన్నమనీడు అంటారు ఆయన్ని. కన్నమదాసు దాదాపు 7 అడుగులు ఉంటాడు, బాహుబలి ఆయన. ఆయన ఖడ్గమే ఒక్కసారి ఆయన ఖడ్గాన్ని విసిరితే ఒక 100 మంది అవలేలుగా చచ్చిపోయేవాళ్ళంట ఆయన ఖడ్గాన్ని విసిరితే. అంత పెద్ద బాహుబలి ఆయన. ఆయన్ని దత్తపుత్రుడుగా చేసుకొని, సొంత పుత్రుడు ఉన్నా కూడా ఆయన దత్తపుత్రుడుగా చేసుకొని తన పరమత సహనాన్ని, తన గొప్పతనాన్ని, తన ఔన్నత్యాన్ని చాటుకున్నాడు బ్రహ్మనాయుడు. ఆ మందపోటు రోజున ఈ విధంగా చాపకూడిని ఏర్పాటు చేసి ఆ తర్వాత కోడిపోరు. ఈ కోడిపోరు అంటే ఇప్పుడు రాజ్యం ఎవరు రాజ్యం కోడిపోరులో గెలిస్తే మీ రాజ్యం మీకు ఇచ్చేస్తాం, ఓడిపోతే మళ్ళీ వనవాసానికి వెళ్ళాలని చెప్పని ఒప్పందం మీద కోడి పందాలు వేసుకుంటారు ఇద్దరు. కోడి పందాల్లో మాయా జోదంలో ఎట్లా అయితే శకుని గెలుస్తాడో కోడి పందాల్లో కూడా వీళ్ళు నాగమ్మ తన కోడికి కాలికి విషపు కత్తిని కట్టి అవతల కోడిని ఈజీగా వధించేస్తుంది. ఆ విషయం వల్ల ఎమ్మటే చనిపోద్ది, ఒక్క దెబ్బ తగలగానే చనిపోద్ది. అందువల్ల ఆ జోదంలో చనిపోయి చేసిన మాయాపాయాన్ని గమనించిన బ్రహ్మనాయుడు ఇక సంధి లాభం లేదు, రణమే శరణ్యం అని చెప్పని యుద్ధానికి సిద్ధమైపోతాడు. ఇక లాస్ట్ రోజు కల్లిపాడు అంటే ఈ కోడిపోరు అవ్వగానే ఎమ్మటే యుద్ధానికి సిద్ధమైపోతాడు. ఈ యుద్ధం ఈ 18 రోజుల పాటు జరుగుద్ది. యుద్ధం జరిగేటప్పుడు ఎవరు మామూలుగా 15 రోజులు 16 రోజుల పాటు యుద్ధం మామూలుగా అన్ని ఆ రాజులు ఈ రాజులు అందరూ దాదాపు ఎంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు అందరూ కూడా ఈ నలగామరాజు సపోర్టుకు వస్తారు. మా బ్రహ్మనాయుడిని ఎట్లయినా ఓడించాలని చెప్పి నలగామరాజు సపోర్ట్ వచ్చినా కూడా అప్పటిదాకా సమతూకంగా జరుగుతున్న యుద్ధం ఇక లాస్ట్ రోజు వాళ్ళ అబ్బాయి బాలచంద్రుని కూడా ఇంకొక పోలిక ఏంటంటే మన మహాభారతానికి, మనకి మహాభారతంలో ఆ అభిమన్యుడు ఎలా అయితే తండ్రి లేని రోజున యుద్ధానికి పోయి ఎలా చనిపోతాడో, ఇక్కడ బాలచంద్రుడు కూడా తన తండ్రికి తెలియకుండా యుద్ధానికి పోయి చాలామందిని చంపి తను కూడా ప్రాణాలని కోల్పోతాడు. అదొక పోలిక ఇక్కడ మహాభారతానికి. పద్మవ్యూహంలో చిక్కుకొని అక్కడ ఆయన చనిపోతాడు. ఇక్కడ వీళ్ళు కావాలని అతన్ని నిరాయుధం చేసి చంపేస్తారు. చిన్న పిల్లవాడు కాబట్టి 14, 13 ఏళ్ల పిల్లవాడు, 14, 15 ఏళ్ల పిల్లవాడు అప్పుడే యుద్ధం చేస్తాడు. అట్లా లాస్ట్ రోజుకి తప్పదనుకున్నప్పుడు బ్రహ్మనాయుడు యుద్ధానికి దిగుతాడు. బ్రహ్మనాయుడు యుద్ధానికి వస్తుంటే నరసింహస్వామి యుద్ధానికి వస్తున్నట్టుగా సైనికులు ముందు కత్తులు పడేసి పారిపోయేవాళ్ళంట. ఆయన నడిచి వస్తుంటే ఆయన చూసి పారిపోవటం, ఆయన దివ్యమంగళ రూపం దాదాపు ఆయన కూడా 7 అడుగులు ఉండేవాడు. చాలా భయం, ఎత్తుగా భీకరంగా ఉండేవాడు. చాలా సౌమ్యంగా ఉండే వ్యక్తి ఆవేశంగా ఉంటే ఎట్లా ఉంటుందో నరసింహస్వామి అవతారం లాగా కనపడి వాళ్ళకి చాలామంది యుద్ధం చేయకుండా కత్తులు వదిలేసి పారిపోతారు. చాలామందిని ఆ యుద్ధంలో ఆయన వధిస్తాడు. వధించి చివరికి నాగమ్మ వచ్చి ఆయన కాళ్ళ మీద పడి యుద్ధాన్ని ఇంతటితో ఆపేద్దాం, ఇప్పటికే చాలామంది చనిపోయారు, కేవలం నా కారణం వల్లనే ఈ యుద్ధం జరిగింది. ఈ ఒక ఆడదాని పగ ఎంత ప్రపంచాన్ని ఎంత నాశనం చేస్తుందో మన పల్నాటి చరిత్రే చెప్పుద్ది. అందుకని ఆడవాళ్ళు పగబడితే ఎంత విపరీత దారితీస్తుందో ఈ పల్నాటి యుద్ధం వీరగాథలుగా చెప్పుకుంటుంది, భవిష్యత్తులో అందరికీ తెలిసిపోద్ది అని చెప్పింది. నాగమ్మ పుట్టినూరు చిట్టగామాలపాడు, దాచేపల్లి దగ్గర ఉంది. నాగమ్మ కట్టిన శివాలయం కూడా అక్కడ ఇప్పటికీ ఉంది. ఆమె మంచి శివభక్తురాలే. అన్ని రకాలుగా ఆమె కూడా ఈ పల్నాడు మహాభారతంలో ఆమెను విలన్గా చూపిస్తారు, కానీ ఒక వాస్తవంగా ఆమె మంచి మహాభక్తురాలే. ఆమె కూడా ఆమెకు జరిగిన పరిస్థితులను బట్టి ఆమె ప్రవర్తిస్తుంది. కేవలం ఆ కక్ష అనేది ఆడదానికి వచ్చే కక్ష ఎంత ఘోరంగా ఉంటుంది, ఆడ మనిషి కక్ష పడితే ఎంత ఘోరమైన విపత్తులు జరుగుతాయో, ఎంత నాశనానికి దారితీస్తుంది అని తెలియజేయడం కోసం మనకి పల్నాటి మహాభారతం ఉదాహరణగా చెప్పుకోవచ్చు. కేవలం ఆ ఒక్క కారణం మీదనే ఒకటి. రెండోది వేరే విధంగా ఏం చెప్తారంటే, బ్రహ్మనాయుడు వైష్ణవ పక్షపాతిని, వైష్ణవుడని, నాగమ్మ శైవభక్తురాలు, ఇక్కడ వైష్ణవ మతం ఎదగకూడదని నాగమ్మ పట్టుబట్టి వాళ్ళని యుద్ధానికి పురికొల్పుద్దని చెప్పి ఇద్దరి మధ్య యుద్ధం మధ్యలో నలిగిపోయిన సామాన్య జనం అసువులు బాసి ప్రాణాలు కోల్పోయారు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చి కార్యక్రమం కోసం వచ్చి, కార్యం కోసం వచ్చి ఇక్కడ యుద్ధం చేశారో అందుకని దీన్ని కార్యమ పొడిగా, తర్వాత కారం పొడిగా మారిపోయింది. వాస్తవంగా ఇది కళ్యాణపురం. ఫస్ట్ ఈ ఊరి పేరు కళ్యాణపురం. కళ్యాణపురం వల్ల కారంపొడిగా మారిపోయింది. కారంపొడిగా పిలుచుకుంటున్నాం. ఈ 5 రోజుల యుద్ధాన్ని ఇప్పటికీ ఘట్టాలుగా చేసుకుని మన వీరాచారవంతులు 16 జిల్లాల నుంచి, 3 రాష్ట్రాల నుంచి మన కారంపొడికి వస్తారు. డిసెంబర్ నెల అంటే కార్తీక అమావాస్య నుండి మొదలవుతుంది ఈ 5 రోజుల తిరునాళ్ళ. ఈ 5 రోజుల ఉత్సవాలు అప్పటి యుద్ధ ఘట్టాలని కన్నులు కట్టినట్లుగా చూపిస్తూ ఉంటారు వాళ్ళు. చాలా చక్కగా వాళ్ళు చాలా తన్మయత్వంతో, చాలా అంకిత భావంతో ఈ తిరునాళ్ళు జరుపుతారు. వాళ్ళు ఎంత అంకిత భావంతో ఉంటారంటే వాళ్ళ పీఠాధిపతి ఒక మాట చెబితే వాళ్ళందరూ ఒకే కట్టుబాటు మీద ఉంటారు. ఎంత ఖర్చు అయినా వెనకాడరు, ఎన్ని లక్షల ఖర్చు అయినా వెనకాడరు, ఎంత ఇదైనా ఖర్చు అయినా వెనకాడరు. ఆ ఆచారాన్ని మాత్రం వాళ్ళు వదులుకోరు. ఆచారం ఎంత ఖర్చు అయినా ఆచారాన్ని మాత్రం వదులుకోరు వాళ్ళు. అంత చక్కగా చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు కూడా ఎంత ఖర్చు అయినా కూడా వెరవకుండా ఆ ఆచారాన్ని పట్టుకుంటూ వస్తున్నారు, చేసుకుంటూ వస్తున్నారు చక్కగా. అంటే ఎప్పుడో 1150 38, 50 మధ్యలో జరిగిన యుద్ధం అంటే దాదాపు 11వ శతాబ్దంలోనే పరమత సహనాన్ని, సహపంక్తి భోజనాన్ని, చాపకూడి సిద్ధాంతాన్ని ఇన్నిటిని తెలియజేసింది. అంటే ఆ తర్వాత ఒక 1400 సంవత్సరాలు గడిచిన తర్వాత కూడా మనం చాలా ఇప్పటికి కూడా అంటరానితనాన్ని, అస్పృశ్యతని, కులం తక్కువ కులం ఎక్కువ అని చెప్పి హరిజనులని వాళ్ళని వీళ్ళని రకరకాలుగా చెప్పుకునే స్థితిలో ఉన్నాం ఇప్పటికి మనం. కానీ ఎప్పుడో 1400 సంవత్సరాల క్రితమే ఈ భూమి మీద కొన్ని ప్రాంతాల్లో పరమత సహనాన్ని పాటించిన మహా గొప్ప మనుషులు ఉన్నారు. అందులో ఒకడు బ్రహ్మనాయుడు. ఆయన అందుకని చరిత్రలో నిలిచిపోయాడు. ఇది మనం చెప్పుకోదగ్గ గొప్ప విషయంగా చెప్పుకోవచ్చు. ఇది పల్నాటి యుద్ధంలో యుద్ధమైన తర్వాత ఏం జరిగిందంటే బ్రహ్మనాయుడు నాగమ్మ ఇద్దరు కూడా, బ్రహ్మనాయుడు ఇక యుద్ధంలో ఇంతమంది చనిపోయారు, నా మనసు కకాయకలం అయిపోయింది, నేను ఇంకా రాజ్యానికి రాలేనని చెప్పి ఆయన ఆయుధాలు త్యజించి గుత్తికొండ బెడంలోకి తపస్సు చేసుకోవడానికి వెళ్తాడంటే నాగమ్మ కూడా వెంటబడి వెళ్ళిపోద్ది. నేను కూడా నీ ఎమ్మటే వస్తాను, నేను కూడా అక్కడే తపస్సు చేసుకుంటానని చెప్పి ఇద్దరు ఆ కొత్త గుత్తికొండ బెడంలోనే తమ మిగిలిన శేష జీవితాన్ని అక్కడే వదిలేస్తారు. ఆ రోజుల్లో మనుషులు మనలాగా కాదు, 100 సంవత్సరాల పైన జీవించేవాళ్ళు. మరి ఆయన 70వ ఏటో 70 69వ ఏటో ఆయన యుద్ధం చేశాడు దాదాపుగా. అంటే 70 ఏళ్ళప్పుడు ఆయన యుద్ధం చేసి అన్ని లక్షల మందిని అన్ని వేల మందిని చంపాడంటే వాళ్ళ శరీర దృఢత్వం కానీ ఆ పట్టు ఎలా ఉంది అనేది మనం వాళ్ళ ఆహారం అలవాట్లు కానీ వాళ్ళ జీవన విధానం ఎలా ఉందనేది తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి మనం మరి ఇక్కడ రాళ్ళు తప్ప పంటలు పండని ఈ ప్రాంతంలో అంత ఆరోగ్యంగా వాళ్ళు ఉన్నారంటే వాళ్ళ ఆహారపు అలవాట్లు కానీ వాళ్ళ పద్ధతులు కానీ వాళ్ళ వ్యవహారాలు కానీ మనం కళ్ళకు కట్టినట్టు కనపడుద్ది. ఇద్దరు కలిసి గుత్తికొండ బిడానికి వెళ్ళి ఇప్పటికి కూడా అక్కడ ఓం అనే శబ్దం ఆయన తపస్సు చేసుకుంటున్నట్టుగా ఇప్పటికీ ఆయన ఓం అని తపస్సు చేసుకుంటున్నట్టుగా వినపడుతుందని కొంతమంది భక్తులు పోయినప్పుడు చెప్తూ ఉంటారు. బ్రహ్మనాయుడు ఇంకా బతికే ఉన్నాడు, ఆయన చిరంజీవిగా ఉన్నాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. అది వాస్తవం కాదో మనకు తెలియదు. కొంతమంది ఓం అని వినపడతా ఉంటుందని చెప్పి రాత్రిపూట అక్కడ నిద్ర చేసేవాళ్ళు చెప్తూ ఉంటారు. అలా ఒక గొప్ప మనిషి, గొప్ప నిలువెత్తు దేవుణ్ణి మనం బ్రహ్మనాయుడు రూపంలో చూడొచ్చు. అంత మానవత్వాన్ని ఆ రోజుల్లోనే రాజుల రూపంలో చాటడం అనేది గొప్ప విషయం. అది ఈయన వెలమ కులానికి చెందిన వ్యక్తి.
ఐదో రోజు గురించి.
ఐదో రోజు కలిపాడు. ఐదో రోజు ఏంటంటే కలిపాడు. ఈ ఐదో రోజు ఏంటంటే యుద్ధంలో అందరూ చనిపోతారు. చనిపోయిన తర్వాత బ్రహ్మనాయుడు నాగమ్మని తరుముకుంటా వస్తాడు యుద్ధంలో, పారిపోతూ ఉంటాడు, అప్పుడు తరుముకుంటా వస్తాడు. ఆ ఉగ్రాన్ని ఆపలేకపోతారు. బ్రాహ్మణులు వేద పఠనం చేసుకుంటా ఆయన వెంటబడతా ఉంటారు అనమాట. ఆయన ఆపాలంటే ఒక విష్ణుమూర్తి నరసింహస్వామి అవతారంలో ఎట్లా వెళ్తుంటాడో అట్లా వెళ్తూ ఉంటాడు బ్రహ్మనాయుడు. ఆయన వెంట బ్రాహ్మణులు పరిగెడతా ఉంటారు అనమాట వేద పఠనం చేసుకుంటా. కొంత దూరం పోయిన తర్వాత ఆ వేద పఠనం ఆ మంత్రాలకి ఆ మంత్రోచ్చారణకి ఈయన చలించిపోయి ఆయనలో ఉన్న ఉగ్రం మొత్తం తగ్గిపోయి శాంతిస్తాడు. ఆ శాంతించినప్పుడు అక్కడ మేడ, దాన్ని బోడి మేడ, తీర్థపు మేడ అంటారు, తీర్థపు మేడ అంటారు. ఇక్కడ మనకి బస్ స్టాండ్ దగ్గర ఉంది అది. ఆ తీర్థపు మేడ దగ్గర వచ్చిన తర్వాత శాంతిస్తాడు. శాంతించిన తర్వాత అక్కడికి వచ్చిన తర్వాత ఆ వీరులందరికీ ఆయన తీర్థం ఇచ్చి వాళ్ళందరినీ కూడా శాంతింపజేసి ఆయన శాంతించి అందరినీ మీరు ఎవరి ఇళ్ళకి వాళ్ళు వెళ్ళండి, అన్ని ప్రాంతాలలో ఎవరి ప్రాంతాలలో వాళ్ళకి వెళ్ళి మన చరిత్రని కథలుగా చెప్పుకొని ఎప్పుడు మన ఆచారాన్ని వదిలిపెట్టుకొని మీరు పాటిస్తూ ఉండండి అని చెప్పి దాదాపు 90 కులాల వాళ్ళు ఈ యుద్ధంలో పాల్గొన్నారు. 90 జాతుల వాళ్ళు ఈ యుద్ధంలో పాల్గొన్నారు. ఇప్పటికీ అన్ని కులాల వాళ్ళు కూడా ఈ గుడికి వస్తారు. ఈ గుడికి మహమ్మదీయులని లేదు, మాలలని లేదు, ఎవరని లేదు. ఈ గుడికి అసలు అటువంటి కట్టుబాట్లు ఏం లేవు. అన్ని కులాల వాళ్ళు ఈ గుడిలో ఆచారాన్ని పాటిస్తారు. అన్ని చక్కగా పరమత సహనానికి స్వరూపమైన గుడి ఇది. ఈ రోజు కూడా పరమత సహనాన్ని స్పష్టంగా చూపించగలిగే గుడి ఇది. ఆ రోజు ఆ గుర్తుగా ఐదో రోజున అన్ని గుళ్ళల్లోకి ఆ వీరులు పారిపోతూ ఉంటారు. అంటే యుద్ధంలో బ్రహ్మనాయుడు బయటకు వస్తే ఎలా ఉంటుందనే ఘట్టాన్ని చూపిస్తారు. ఆ రోజున బ్రహ్మనాయుడు వస్తూ ఉంటాడు. ఆ బ్రహ్మనాయుడు వచ్చే ముందు వీళ్ళందరూ కత్తులు తీసుకొని వాళ్ళ ఆయుధాలు తీసుకొని పరిగెత్తుతూ ఉంటారు. నాగమ్మ కూడా పరిగెత్తుతూ ఉంటుంది. ఆ ఘట్టాన్ని చూపిస్తారు చివరి రోజులో. పరిగెత్తి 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 ఆ మేడ దగ్గరికి పోయిన తర్వాత అక్కడ ఆయన వాళ్ళని అడ్డుకుంటాడు. అడ్డుకొని ఈ బ్రాహ్మణులు కూడా దబదబా వచ్చి ఆయన్ని శాంతింపజేస్తారు. శాంతింపజేస్తే అప్పుడు ఆ శంకు తీర్థం, అప్పుడు ఆ మేడ దగ్గర అందరికి శంకు తీర్థం ఇచ్చి అందరిని శాంతింపజేసి ఇంకా బ్రహ్మనాయుడు నాగమ్మ ఇద్దరేమో గుత్తికొండ బిడంలోకి వెళ్ళిపోతారు. ఈ మిగిలిన సైనికులు కానీ మిగిలిన వాళ్ళు కానీ దాదాపు 60 మంది యోధులు, 60 మంది యోధులు అంటే 60 రాజ్యాల ప్రతినిధులు అనమాట. 60 రాజ్యాల ప్రతినిధులు ఈ యుద్ధంలో ప్రాణాలు వదిలిపోతారు, ప్రాణాలు కోల్పోతారు. అది రెండు పక్కలా జరుగుతుంది. రెండు పక్కలా జరిగి ఎంత ప్రాణ నష్టం జరిగిందో చెప్పలేం. మహాభారతంలో ఎంత ప్రాణ నష్టం జరిగిందో దాదాపు దాంట్లో సగం అయినా లేకపోతే ఒక 20% అయినా జరిగి ఉండొచ్చు అని చెప్పి నా అంచనా. అంత పెద్ద ప్రాణ నష్టం జరిగిన యుద్ధం ఈ పల్నాడు ప్రాంతంలో అది. ఇప్పుడు ఒకప్పుడు ఒక 20-30 ఏళ్ల క్రితం ఇక్కడ బాగా కరువు కాటకాలతోటి నీళ్లు లేక అల్లాడి ఇబ్బందులు పడే పల్నాడు ఒకప్పుడు సస్యశ్యామలంగా ఉండి అంత పెద్ద యుద్ధం జరిగిందంటే మనం వినటానికి నమ్మడానికి ఆశ్చర్యకరమైన కథ ఇది. అంత అద్భుతమైన ఈ
కంటిన్యూ ఐదవ రోజు.
ఇది ఆ రోజున ఇలా యుద్ధం 5 రోజులు జరిగిపోయిన తర్వాత ఎప్పుడైతే ప్రతిరోజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు పల్నాటి వీరులు అమ్మవారి దగ్గరికి వచ్చి, రెండు వర్గాల వాళ్ళు అమ్మవారి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకొని చెన్నకేశవ దగ్గరికి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకొని యుద్ధ భూమికి వెళ్ళేవాళ్ళు. ఇలా వెళ్తూ ఉన్నప్పుడు అమ్మవారు ప్రతిరోజు ఈ యుద్ధాన్ని ఆసక్తికరంగా తన తలని ఇట్లా వంచి ఆ గుడికి గోడకి, అప్పుడు మట్టి గోడ ఒకటి ఉండే, చిన్న కిటికీ ఉండేది. ఆ కిటికీలోంచి చూస్తూ ఉండేదంట. అప్పుడు ఎదురు ఏం ఉండేది కాదు. ఆ ఎదురు ఏం ఉండకుండా వల్ల ఆ నాగులేరు స్పష్టంగా కనపడేది, యుద్ధ ప్రాంతం కాస్త స్పష్టంగా కనపడేది. ఆ యుద్ధం చూస్తూ ఉండేది. అలా చూస్తా విలపిస్తూ ఉండేదంట, విపరీతంగా విలపిస్తూ ఉండేదంట. తన దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కళ్ళు ఆశీర్వాదం తీసుకుపోయిన వాళ్ళు చనిపోతున్నారని చెప్పి చాలా తీవ్రంగా విలపిస్తూ ఉంటే ఐదో రోజు అందరూ చాలామంది చనిపోవటం అలా చూసి విలపించి ఇది చేస్తూ ఉంటే ఆమె కన్నీళ్ళు భూమి మీద పడితే అదే భూమికి అరిష్టం, ఈ భూమికి అరిష్టం అని చెప్పి సిద్ధాంతులను పిలిపించి ఏం చేద్దామని అడిగితే వాళ్ళు ఒక పసుపు ముద్దని అమ్మవారి కంటి దగ్గర పెట్టి ఆ పసుపు ముద్ద తడిచిన తర్వాత దాన్ని గుండెగల్లో వేసి నీళ్ళని తీర్థంగా వీరులకు ఇవ్వండి, వాళ్ళు చనిపోయిన వాళ్ళు కూడా కొంతమంది పునర్జీవులు అవుతారు, ఆ తద్వారా ఆమె శాంతి ఇస్తుందని చెప్పానంటే అట్లా ఇప్పటికి కూడా దాన్ని గుర్తుగా అమ్మవారి కంటే అమ్మడి సన్నటి చారు ఇప్పటికి కూడా వస్తుంది. ఇప్పటికి కూడా ఇదివరకు మేము పసుపు ముద్ద పెడతాం, చిన్న ఇది దాన్ని ఏమంటారు, పాలు పడతాం ఉగ్గిన్నె, చిన్న ఉగ్గిన్నెలో పసుపు వేసి పెడితే ఆ యుద్ధం అయిపోయే టయానికి కరెక్ట్గా ఆ రోజుల్లో యుద్ధం అయ్యే టయానికి కరెక్ట్గా ఆ పసుపు మామూలుగా విడిగా వేసిన మన పసుపు ముద్దలాగా అయ్యిద్ది అనమాట. అప్పుడు ఆ ముద్దను ఇప్పటికి కూడా మేము తీర్థంలో వేసి తిరునాళ్ళు అయిపోయేటానికి ఆ వీరులందరూ పరిగెత్తుకుంటూ వచ్చే టైంలో వాళ్ళందరికీ తీర్థం ఇచ్చి పంపించడం జరుగుతూ ఉంది. ఇప్పటికి కూడా అంటే అమ్మవారు ఈ రోజు కూడా చెలిస్తూ ఉందంటే అమ్మవారిలో ఎంత శక్తి ఉందో, ఎంత మహత్వం ఉందో, ఎంత అందుకని ఈ రోజు కూడా అమ్మవారు దగ్గరికి ఏ భక్తుడైనా అమ్మవారి దగ్గరికి రావాలి, రాకపోతే ఆమె రప్పించుకుంటుంది. ఆమె దృష్టాంతం ఒక 2 రోజుల క్రితం నాకు తెలిసిన కథ ఏంటంటే, ఒక ఆమె వచ్చి చెప్తా ఉంది, వాళ్ళ ముత్తాత ఈ ఆచారాన్ని పెట్టేవాడంట, వాళ్ళ ముత్తాత ఈ ఆచారాన్ని పెట్టేవాడంట. వీళ్ళు అసలు తెలియదు, వాళ్ళ తాత తెలియదు, వాళ్ళ నాన్న తెలియదు, ఏమో తెలియదు ఆచారం. ఇంకా అమ్మవారు ప్రతిరోజు కల్లోకి వచ్చి బాలిక రూపంలోనూ అమ్మవారి రూపంలోనూ కల్లోకి వచ్చి నువ్వు నా దగ్గరికి వస్తావా రావా, వస్తావా రావా అని చెప్పి వేధిస్తూ ఉంటే అసలు ఏంటి ఎక్కడ అని చెప్పని కనుక్కొని ఇట్లా కారంపూడి వచ్చి మొన్న ఇక్కడ గుళ్ళోకి వచ్చి చూసి ఆమె ఒకటేమైనా ఏడుస్తూ ఉంది. ఏంది ఏడుస్తూ ఉన్నావంటే ఇట్లా ఈ అమ్మవారి నా కళ్ళలోకి వచ్చి నన్ను రమ్మని చెప్పి వేధిస్తూ ఉందయ్యా, ఈ ఆచారాన్ని నువ్వు ఎట్లా వదులుకుంటావు, మీ ముత్తాతకి నా ఆచారాన్ని చేసేవాడు నువ్వు ఎందుకు చేయవని చెప్పాను. ఇక్కడ ఇంకో విచిత్రమైన కథ ఏంటంటే, ఆ అమ్మవారి గుడికి ఇంత పెద్ద చరిత్ర ఉంది, ఇంత పెద్ద అమ్మవారు, ఇంత మహత్తు గల అమ్మవారికి ఒక సెంటు భూమి కూడా లేదు ఇక్కడ అమ్మవారికి. అమ్మవారి గుడి ఇంత డెవలప్ కావడానికి కారణం కూడా అది, దాంట్లో ఒక రీజన్ అది ఒకటి. కారణం ఏంటంటే అమ్మవారు చెన్నకేశవ స్వామి ఇద్దరు కూడా బ్రహ్మనాయుడు కల్లో కనపడి బ్రహ్మనాయుడు అడుగుతాడు ఆ రోజుల్లో, వీళ్ళు ఇప్పుడు ఈ రెండు గుళ్ళు ఇక్కడ ఏర్పాటు రీకన్స్ట్రక్ట్ చేశాడు, ఒకటి ఆయనే ఇల్లు కట్టించాడు. మరి వీటిని భవిష్యత్తులో నడపాలంటే చాలా భారమైన వ్యవహారం కాబట్టి ఏం చేయాలని ఆలోచిస్తే ఆ గుడికి దాదాపుగా ఒక 500 ఎకరాల భూమి దాకా ఆ గుడికి పలానా ఇక్కడ తెలంగాణ దాకా ఉంది ఆ భూమి, ఆ గుడికి దానం చేయడం జరుగుతుంది.
గుడికి ఇచ్చాడు ఆయన. అయితే ఈ అమ్మవారు కల్లో కనపడి నాకు భూమి వద్దు, నాకు బోనం అంటే ఇష్టం, బోనం అంటే పొంగలి, పొంగలి అంటే ఇష్టం నాకు, కోడి అంటే ఇష్టం నాకు, పోతంటే ఇష్టం నాకు, నాకు నిత్యం బోనాలు కోళ్ళు పోతులతోటి నైవేద్యం పెడితే నేను శాంతిస్తానని చెప్పని అమ్మవారు ఈ రోజుకి కూడా ప్రతి వారం శుక్రవారం ఆదివారం ఈ వారం ఆ వారం ఈ రోజు ఆ రోజు అని లేకుండా అమ్మవారి దగ్గర అందరూ పొంగళ్ళు చేసుకుంటారు. చక్కగా వచ్చి అమ్మవారికి బియ్యం ఇచ్చి బెల్లము పాలు ఇచ్చి పొంగళ్ళు చేసుకొని అమ్మవారిని శాంతింప చేస్తూ ఉంటారు. ఇప్పటికి కూడా ప్రశాంతంగా ఆమె దగ్గరికి వచ్చి మొక్కులు తీర్చుకొని వాళ్ళ తమ కోరికలను తీర్చుకుంటూ ఉంటారు. ఇది అమ్మవారి యొక్క విశిష్టమైన చరిత్ర. చాలా అమ్మవారు చాలా దాన్ని ఏమంటారంటే ఓకే మనస్ఫూర్తిగా ఆమెను నమ్మితే అనుకున్నది ఏదైనా జరుగుద్ది అని చెప్పి ఒక నానుడి, ఒక ప్రతీతి అనమాట. ఇక్కడ అర్చకులకు కానీ సామాన్య జనాలకు కానీ ఎవరైనా కూడా అమ్మవారు ఏ ఫంక్షన్ చేసుకున్నా కూడా అమ్మవారికి వచ్చి చీర పెట్టడం కానీ బియ్యం వేయకుండా కానీ, అంటే అమ్మవారికి నైవేద్యంకి బియ్యం వేయకుండా కానీ ఏ కార్యక్రమం కూడా మొదలు పెట్టరు ఇక్కడ. అంత నమ్మకం అనమాట అమ్మవారు అంటే అంత నమ్మకం. ఏ ఒక్క వ్యక్తి కూడా వేయకుండా వెళ్ళడు, అమ్మవారిని దాటి వెళ్ళడు. నా చిన్నప్పుడైతే ఏ ఏ వ్యక్తులైతే అసలు గుడికి రారో ఆ వ్యక్తులు కూడా వచ్చి గుడిలో దండం పెట్టుకున్న సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు మారిపోయింది, కొంత మారిపోయిన తర్వాత వేరే రకంగా ఉంది. కానీ నా చిన్నప్పుడు వచ్చేవాళ్ళు, వాళ్ళు కూడా వచ్చి దండం పెట్టుకునేవాళ్ళు. అంత మహత్తు గల అమ్మవారు ఇప్పటికి కూడా ఇక్కడ మన ప్రాంతంలో రారు, కానీ కొన్ని ప్రాంతాల నుంచి మాలలు మాదిగలు అందరూ వస్తారు ఈ గుడికి. ఒక ప్రాంతంలో అయితే ఆ ప్రకాశం జిల్లా, నెల్లూరు జిల్లాలో ప్రాంతంలో మాదిగలే వీరాచారవంతులు, వాళ్ళే అక్కడ పెద్దలు, కుల పెద్దలు వాళ్ళే ఇది. అట్లా ప్రతి ప్రాంతంలో ఒక్కో చోట ఒక్కొక్క కులం వాళ్ళు ఆచారవంతులుగా ఉండి ఈ ఇప్పటికీ ఆచారాన్ని ఘనంగా చాలా అద్భుతంగా నడుపుతున్న ఈ చరిత్రలో నిలిచిపోవాలంటే మనం అందరం కూడా ఈ చరిత్రని నిలబెట్టాలంటే ఎప్పటికీ ఇలా జరుగుతూ ఈ వైభవంగా జరుగుతూ ఉండాలంటే మనం దీన్ని ఆచారాన్ని పోగొట్టకుండా పట్టుకొని వస్తే ఈ ఆచారం ఎప్పుడు కూడా వైభవంగా జరుగుతూ ఉంటుంది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి, అదేవిధంగా చెన్నకేశవ స్వామి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. జై అంకాలమ్మ తల్లి, జై చెన్నకేశవ స్వామి.